Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. ఏకేటీవీ న్యూస్ ఛానల్ ద్వారా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, కడప జిల్లా ప్రొద్దుటూరు జనసేన పార్టీ కార్యాలయం నందు జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వారి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగినది. ఈరోజు స్థానికంగా తదనంతరం మానసిక దివ్యాంగుల వికాస్ విహార్ స్కూల్ నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. మరియు ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి వారి చేతుల మీదుగా కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. స్థానిక జిల్లా ఆసుపత్రి నందు అన్నదాన కార్యక్రమం సోయబ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు జనసేన సైనికులు, అభిమానులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
ప్రొద్దుటూరు జనసేన పార్టీ నుండి జన సైనికులకు జన సైనికులు వీర మహిళల తరఫున మా deputy C Andhra Pradesh deputy C C M Pawan Kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని చేసుకోవాలని మా ప్రొద్దుటూరు జనసేన పార్టీ తరఫున, మా వీర మహిళల తరఫున, జన సైనికుల తరఫున తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా మా పవన్ కళ్యాణ్ గారు మరిన్ని పుట్టినరోజులు చేసుకుంటూ మరింత చొరవగా ఈ సంవత్సరంగా ఇంత మరింత చొరవతో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏమైనా సేవా కార్యక్రమాలు
ఈరోజు ఈరోజు ప్రొద్దుటూరులో మన జనసేన పార్టీ ఆఫీసులో కేక్ కట్ కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్కూల్లో అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నాము. అదేవిధంగా మన ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ, ప- ప- ఆ, ఆ, ఆసుపత్రిలో వాళ్ళకు ఫ్రూట్స్ సరఫరా చేయడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం కలదు. అదేవిధంగా తాళమాపురం గ్రామంలో సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో భారీగా కేక్ కటింగ్ అంతా జరుగుతుంది.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ ఏకేటీవీ న్యూస్. నిజం నిప్పు లాంటిది.